మైనర్ డ్రైవింగ్పై తల్లిదండ్రులకు కౌన్సిలింగ్. శ్రీ ప్రకాశం జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు కనిగిరి డిఎస్పీ సాయి ఈశ్వర్ యశ్వంత్, కనిగిరి సిఐ కాజావలి, హెచ్ఎంపాడు ఎస్ఐ మాధవరావు ఆధ్వర్యంలో కనిగిరి టౌన్లో పామూరు బస్టాండ్ సెంటర్ నందు సాయంత్రం ఐదు గంటల నుండి ఎనిమిది గంటల వరకు వెహికల్ చెకింగ్ చేస్తున్న క్రమంలో పలువురు మైనర్ డ్రైవింగ్ చేస్తూ పట్టుబడినందున అంతటా వారిని, వారి తల్లిదండ్రులను పోలీస్ స్టేషన్కు పిలిపించారు. పోలీస్ స్టేషన్లో కౌన్సిలింగ్ ఇచ్చారు. ఇలాంటి చర్యలు పునరావృతమైతే చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని మైనర్ల తల్లిదండ్రులకు తెలియజేస్తూ వివిధ పత్రాలు లేని వాహనదారులకి జరిమానాలు విధించారు. మైనర్ డ్రైవింగ్ చేస్తున్న ముప్పై ఐదు వెహికల్స్ సీజ్ చేశారు కనిగిరి డిఎస్పీ. మైనర్స్ని యాక్సిడెంట్ నుండి కాపాడటమే కాకుండా మైనర్ల వల్ల యాక్సిడెంట్ జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో కనిగిరి సబ్ డివిజన్ పరిధిలో ఈరోజు మైనర్ డ్రైవింగ్ మీద స్పెషల్ డ్రైవ్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ముప్పై ఐదు బైక్స్ పోలీసులు సీజ్ చేశారు. ఇప్పుడు సీజ్ చేసిన బైక్స్ను డేటా స్టేషన్లో సేవ్ చేసి మళ్ళీ ఇవే బైక్స్ మైనర్ డ్రైవింగ్లో దొరికితే ఈసారి తల్లిదండ్రుల మీద కూడా చట్టపరమైన కేసులు నమోదు చేస్తామని డీఎస్పీ తల్లిదండ్రులను హెచ్చరించారు.
కట్టే స్తోమత ఉండదు, ఇరవై ఐదు వేలు అనేది ఇంపోజ్ చేయడంలా. అందుకని చెప్పి ఇన్నిసార్లు చెప్తున్నాం. ఇంపోజ్ చేయమంటారా? ఫైన్ చేసేసుకుంటే కట్టుకుంటారా హ్యాపీగా? మరి స్తోమత లేనప్పుడు ఆ పని చేయకూడదు కదా. పిల్లలకి ఎందుకు ఇస్తున్నారు బైక్స్ మీరు? చెప్తున్నా, లాస్ట్ టైం నేను ప్రెస్ నోట్ కూడా ఇచ్చిన, పిల్లలకి మైనర్స్కి ఎవరైతే బండ్లు ఇస్తారో పేరెంట్స్ కూడా మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారం శిక్షార్హులు. పిల్లలకు బైక్ ఇస్తే వాడొకటే కాదు, పేరెంట్స్కి బైక్ ఇచ్చినందుకు మీ మీద కూడా కేసు కట్టాల్సి వస్తుంది. చెప్తానే ఉన్నాం కదా, చూడు ఆ న్యూస్ పేపర్స్, న్యూస్లు, మేము ఇచ్చే ప్రెస్ నోట్లు, లేకపోతే మేము పెట్టే మీటింగ్స్ వినరా? లేకుంటే తెలిసినా ఏం ఏం కాదులేనైనా ఉండాలా? దీంట్లో ఏదో జరగాలి కదా. ఏం చేయమంటారు చెప్పండి మీరే. సింపుల్గా అందరికి ఫైన్స్ ఇంపోజ్ చేస్తాను చట్టం ప్రకారం, కట్టుకోండి, కట్టుకొని వెళ్ళిపోండి. చెప్పండి ఆన్సర్. ఎన్నిసార్లు అని చెప్పాలా?
తెచ్చినాం ఈరోజు తాళం ఇంట్లో పెట్టేసరికి తీసుకుని వచ్చాను.
తీసుకుంటే నా తగిలించి ఇంట్లో కూర్చోబెట్టాలి కదా.
అదే అదే బయటకు వచ్చేసరికి వచ్చేసింది.
మరి మీదే రెస్పాన్సిబిలిటీ అది.
అవును.
మీ ఇంట్లో నుంచి తెలియకుండా తీసుకుంటున్నారు మీరు. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము కనిగిరి సబ్ డివిజన్ లెవెల్లో, అంటే Kanigiri circle, Pamuru circle, Kondepi circle పరిధిలో మైనర్ డ్రైవింగ్ మీద స్పెషల్ డ్రైవ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఈ స్పెషల్ డ్రైవ్కి రీజన్ ఏంటంటే, రీసెంట్గా మనము యాక్సిడెంట్స్ చాలా జరుగుతున్నాయి మన సబ్ డివిజన్ లెవెల్లో, జిల్లాలో, అట్ the same time స్టేట్లో. దీంట్లో మైనర్స్ ఇన్వాల్వ్ అవుతున్నారు. ఈ మైనర్స్కి చట్టపరంగా లైసెన్స్ లే ఉండదు కాబట్టి వాళ్ళు టూ వీలర్ నడపడానికి అర్హులు కాదు. కానీ పేరెంట్స్ నెగ్లిజెన్స్ వల్ల, అట్ the same time వీళ్ళ మైనర్స్ అత్యుత్సాహం వల్ల వీళ్ళు రిపీటెడ్గా బైక్ యాక్సిడెంట్స్లో ఇన్వాల్వ్ అవుతున్నారు. దీన్ని అరికట్టాలని చెప్పేసి మన జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మనము స- కనిగిరి సబ్ డివిజన్లో మైనర్ డ్రైవింగ్ మీద స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ రోజు మనం ఒక టూ అవర్స్ కండక్ట్ చేసాం అంతే. Five P M to seven P M conduct చేసిన మా ఈ టైం టూ అవర్స్లో మాత్రమే మనకు thirty five to forty vehicles మనం సీజ్ చేయడం జరిగింది. మనం రిపీటెడ్గా పబ్లిక్ అవేర్నెస్ మీటింగ్స్ కండక్ట్ చేస్తున్నాము, మీటింగ్స్ పెడుతున్నాము, at the same time press నోట్లో రిలీజ్ చేస్తున్నాము, ప్రతి చోట చెప్తూనే ఉన్నాము మైనర్స్కి ఎవరు వాహనాలు ఇవ్వరాదు, at the same time traffic violations కూడా ఎవరు చేయొద్దు అని చెప్పేసి. బట్ మనము ఇప్పుడు మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారము మైనర్ డ్రైవింగ్ చేస్తే ఇరవై ఐదు వేల రూపాయలు ఫైన్ ఉంది. ఇది ప్రస్తుతానికైతే మనము ప్రాపర్గా కౌన్సిలింగ్ ఇస్తున్నాము, ఎవరు ఇవ్వద్దు అని చెప్పేసి. కానీ రిపీటెడ్గా మనం ఏం చేస్తున్నామంటే డేటా కలెక్ట్ చేస్తున్నాము. ఇప్పుడు ఎవరైతే ఈ రోజు మైనర్ డ్రైవింగ్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో ఆ అబ్బాయి నెంబరు, ఆ అబ్బాయికి సంబంధించిన వెహికల్, వాళ్ళ పేరెంట్స్ ఫోన్ నంబర్స్, డీటెయిల్స్ మొత్తం రికార్డ్ చేస్తున్నాము స్టేషన్ లెవెల్లో. రికార్డ్ చేసి వీళ్ళు మళ్ళీ సెకండ్ టైం, థర్డ్ టైం చేస్తే మాత్రం ఖచ్చితంగా పేరెంట్స్ అనాథరైజ్డ్ వెహికల్ పిల్లలకి ఇవ్వకూడదు కాబట్టి పేరెంట్స్ మీద కూడా మనం కేసు నమోదు చేసి ఈ ట్వంటీ ఫైవ్ థౌసండ్ అనే ఫైన్ ఇంపోజ్ చేయించాలని చెప్పేసి మనం అను ని- నిశ్చయించుకున్నాము. కాబట్టి మన మా పోలీస్ తరఫున హెచ్చరిక ఏంటంటే ఎవరు కూడా అనాథరైజ్డ్గా పిల్లలకి మైనర్ డ్రైవింగ్ చేయించొద్దు, వాళ్ళకి వెహికల్ ఇవ్వద్దు. వెహికల్ ఇన్వాల్వ్ వాళ్ళ యాక్సిడెంట్లో ఇన్వాల్వ్ అయితే ఆ వెహికల్తో పాటు వాళ్ళ ప్రాణాలు కూడా కోల్పోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఎవరు కూడా మైనర్ డ్రైవింగ్ చేయొద్దు, మైనర్ డ్రైవింగ్ చేయించొద్దు. Thank you.